మంచి స్పేషియస్గా ఉన్న డూప్లెక్స్ విల్లా అనేది ఈరోజు వీడియోలో నేను చూపించబోతున్నాను. ఇందులో మెయిన్ మనకి ఏంటంటే బెడ్రూమ్స్ అనేవి చాలా స్పేషియస్గా అయితే వస్తున్నాయి. బాత్రూమ్స్ ఇవన్నీ కూడా చాలా స్పేషియస్గా అయితే వస్తున్నాయి. అండ్ ఒకటి కాదు రెండు ఉన్నాయి ఇక్కడ మనకి సేల్కి. రెండు కూడా డూప్లెక్స్ ఇల్లులే. ఇప్పుడు మనం చూస్తున్న రెండు కూడా డూప్లెక్స్లే మొత్తం అన్నీ కూడా. అండ్ ఇందులో వీళ్ళు లిఫ్ట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ బయట వచ్చి రోడ్లు కూడా ఫార్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. డ్రైనేజ్ సిస్టమ్ ఇలా అంతా కూడా బాగుంటుంది. సో వీడియో పూర్తి వరకు చూడండి. ప్రైస్ ఎంత చెప్తున్నారు, అసలు ఎక్కడుంది ఇది, ప్లానింగ్ ఏ మోడల్లో ఇచ్చారు, ఇలా అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. సో పూర్తి వరకు చూడండి. దీనికి బయట గార్డెన్ ప్లేస్ తీసుకున్నారు అండ్ స్టోన్ కూడా యూజ్ చేయడం జరిగింది. అండ్ ర్యాంప్ అంతా కూడా గ్రానైట్తో తీసుకున్నారు వీళ్ళు. అక్కడ గేట్ ఉంది చూసారా, అది కారు వెళ్ళడం కోసం. ఇది నార్మల్గా గేట్. ఇది టూ గేట్స్ అయితే ఇచ్చారు, ఎస్ఎస్లో వచ్చేవి. ఇల్లు అయితే మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇందులోని మీకు చూపిస్తాను, టోటల్ అన్నీ కూడా చెప్తాను క్లియర్గాని. ఇది నలభై ఇంటూ అరవై కొలతలతో అయితే ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ డూప్లెక్స్ విల్లా ఇది. ఇలా గేట్ తీయగానే స్టార్టింగ్ కార్ పార్కింగ్ ఏరియా అయితే ఉంటుంది. సో చుట్టూరు ఓపెన్ ప్లేస్ అనేది చాలా బాగా వదిలేరు. వెంటిలేషన్ కూడా ప్రాపర్గా అయితే వస్తుంది గదుల్లోకి. టోటల్గా ఇదంతా కూడా ఐదున్నర సెంట్లు వస్తుంది ఫ్రెండ్స్ ల్యాండ్ మొత్తం అంతా కూడాని. గజాల పరంగా చూసుకున్నట్లయితే రెండు వందల అరవై ఆరు గజాలు అయితే వస్తుంది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే కనుక ముప్పై మూడు పాయింట్ మూడు అంకణాలు అయితే ఉంటుంది. కట్టుబడి ఒక నలభై అంకణాలు అయితే వస్తుంది. సో ఇక్కడ బోర్ ఉంటుంది, సబ్మెర్సిబుల్. సో కార్లు ఏదైనా కావాలంటే ఈ పక్కన కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. ఒక తొమ్మిదిన్నర అడుగులు ప్లేస్ వదిలేశారు కాబట్టి కార్ పార్కింగ్ కూడా ఈ పక్కన చేసుకోవచ్చు. ఇదంతా సీలింగ్ డిజైన్ చూడండి. ఓన్ కన్స్ట్రక్షన్లా ఉంటుంది ఫ్రెండ్స్ హౌస్ మొత్తం అంతా. సేల్స్ బిల్డింగ్ టైప్ లుక్లో అయితే ఉండదు. ఓన్గా కట్టుకుంటే ఎలా ఉంటుంది ఆ టైప్లోనే ఉంటుంది. సో ఇంచుమించు ఇక్కడ మూడు కార్లు పెట్టుకోవచ్చు, అంత స్పేషియస్గా వచ్చింది పార్కింగ్ ఏరియా అనేది. సో మెయిన్ డోర్ కూడా చూడండి ఎంత హెవీ తీసుకున్నారు. అండ్ డోర్ హైట్ కూడా ఇంచుమించు ఒక టెన్ ఫీట్ దగ్గరలో ఉన్నట్లుగా ఉంది ఇది. ఫ్లోరింగ్ అంతా కూడా ఇటాలియన్ టైల్స్ యూజ్ చేశారు వీళ్ళు. ఇదంతా కూడా హాల్ ఇది. ఇరవై రెండు ఇంటూ పదహారు నాలుగు సైజ్ హాల్ ఫ్రెండ్స్ ఇది. చాలా స్పేషియస్గా అయితే వస్తుంది. ఆ ఫ్రంట్ టీవీ యూనిట్ అయితే వస్తుంది. అండ్ టాప్లో అంతా కూడా జిప్సమ్ సీలింగే. అండ్ ఆ పక్కన చూస్తున్నారు కదా, అది అంతా డైనింగ్ స్పేస్ అది. అండ్ స్టెప్స్ వచ్చేస్తున్నాయి. మిడిల్లో లిఫ్ట్ వస్తుంది. లిఫ్ట్ వర్క్ చేస్తున్నారు, లిఫ్ట్ అయితే పెడతారు అక్కడ. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇది. అండ్ ఆ పక్కన చూస్తున్నారా, అదంతా కిచెన్, ఓపెన్ కిచెన్ వస్తుంది. ఇది లిఫ్ట్ రూమ్. ఇది ఇంకా పెట్టలేదు, వర్క్ అయితే చేస్తున్నారు. కాకపోతే లిఫ్ట్ కూడా పెట్టడం జరుగుతుంది.
ఒక ఫైవ్ ఇంటూ ఫైవ్ సైజులో అయితే ఉంటుంది లిఫ్ట్ అనేది. అండ్ బ్యాక్ సైడ్ అంతా కూడా మన ఇన్వర్టర్కి సంబంధించిన కనెక్షన్ పాయింట్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇది మాస్టర్ బెడ్రూము. పద్దెనిమిది ఇంటూ పద్నాలుగు సైజ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది పద్దెనిమిది ఇంటూ పద్నాలుగు, చాలా పెద్దగా అయితే ఇచ్చారు చూడండి. సో సీలింగ్ డిజైన్స్ ఇవన్నీ కూడా చాలా డీసెంట్గా అయితే ఉన్నాయి. అండ్ టీవీ అనేది ఇక్కడే మనం పెట్టుకోవాలి, ప్రొవిజన్ అయితే ఇక్కడ ఇచ్చేసారు వీళ్ళు. వుడ్ వర్క్ అనేది ఇందులో చేయించలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం బడ్జెట్ ఎక్కువ అవుతుంది వుడ్ వర్క్ చేస్తే, అందువల్ల చేయించలేదు. ఒకవేళ మీకు కావాలి వుడ్ వర్క్ చేయించాలి అన్న కూడా చేయించి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ ఫ్రంట్ అంతా కూడా డ్రెస్సింగ్ ఏరియా. అండ్ ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము. కమోడ్స్ కానీ ట్యాప్స్ కానీ టోటల్ ఫిట్టింగ్స్ అంతా కూడా మనకి మంచి ప్రీమియం బ్రాండెడ్ యూజ్ చేశారు వీళ్ళు. సో చూసారా, మనకి ఇచ్చిన సూట్స్ కూడా మొత్తం అన్ని కూడా వాల్ మౌంటెడ్ తీసుకున్నారు వీళ్ళు. సో లొకేషన్ ఎక్కడ ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ విల్లా వచ్చేసరికి మన నెల్లూరు నర్కూర్ రోడ్కి చాలా దగ్గరలో అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి మన రైల్వే స్టేషన్కి వెళ్ళాలన్నా బస్ స్టాండ్కి వెళ్ళాలన్నా మహా అయితే ఒక పావు గంటలు అయితే వెళ్ళిపోవచ్చు. అండ్ చెన్నై టు విజయవాడ వెళ్ళే నేషనల్ హైవే కూడా చాలా దగ్గర, మహా అయితే ఒక టెన్ మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు ఇక్కడ నుంచి. సో చాలా మంచి లొకేషన్లో ఉంది. అండ్ దగ్గరలో స్కూల్స్ ఉంటాయి, సూపర్ మార్కెట్స్ అయితే ఉంటాయి, అండ్ టెంపుల్స్ కూడా దగ్గరలో ఉంటుంది. అండ్ ఇది నుడా లేఅవుట్, ఫార్టీ ఫీట్ రోడ్ అయితే వస్తుంది బయట. అండ్ దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. సో ఇది బాత్రూమ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్కి ఇచ్చిన బాత్రూమ్. ఇది ఎనిమిది ఇంటూ ఏడు సైజ్ బాత్రూమ్ ఉంటుంది. ఫ్రంట్ అంతా డ్రెస్సింగ్ ఏరియా ఇచ్చేసారు. ఇదంతా బెడ్రూము, త్రీ విండోస్ వచ్చే చూడండి ఏకంగానే. అండ్ వీళ్ళు ఏంటంటే హాల్స్లో కానీ బెడ్రూమ్స్లో కానీ విండోస్ ఎక్కువ ఇవ్వడంతో పాటు ఏంటంటే కొంచెం పెద్దగానే ఇచ్చారు. ఎందుకంటే బాగా వెడల్పు ఎక్కువగా ఉంది కదా, అంటే బాగా స్పేషియస్గా ఉంది కాబట్టి వెలుతురు ఎక్కువ రావాలని విండోస్ కూడా ఇదే విధంగా తీసుకున్నారు. అదంతా కిచెన్ ఫ్రెండ్స్, అది ఓపెన్ కిచెను. అది కిచెన్ కదా, ఇది వాష్ ఏరియా వస్తుంది ఆ పక్కన. ఇదంతా డైనింగ్ స్పేస్ ఇది. సో కిచెన్ ఇప్పుడు మీరు చూస్తుంది పది ఇంటూ పద్నాలుగు సైజ్ కిచెన్ ఫ్రెండ్స్ ఇది. అంతా ఫ్లోరింగ్ అంతా కూడా బాగా తీసుకున్నారు వీళ్ళు. అండ్ ఇది వాష్ ఏరియా, ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి. పది ఇంటూ ఐదు మూడు సైజులు అయితే ఉంటుంది. ఇదంతా వాష్ ఏరియా. ఒక మూడు అడుగుల ప్లేస్ అనేది ఈ పక్కన అయితే వదిలేశారు. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇంకొక మూడు అడుగుల ప్లేస్ అయితే వదలడం జరిగింది పడమర పక్కన. సో వీలైనంత వరకు ఫాస్ట్గానే చూపిస్తాను. విల్లా అనేది అయితే మాత్రం చాలా స్పేషియస్గా వచ్చింది, పెద్దగా కూడా ఉంది. టైం లేకుండా ఫాస్ట్ ఫాస్ట్గానే చూపించేస్తాను. అండ్ స్టెప్స్ మొత్తం అంతా కూడా గ్రానైట్తో తీసుకున్నారు. స్విచ్చెస్ ఇవన్నీ కూడా లెగ్రాండ్ కంపెనీ యూజ్ చేశారు. అండ్ అన్నిటికీ కూడా దగ్గరలో ఉంటుంది. అండ్ గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ ఏరియాలోని.
ప్రైస్ అయితే మాత్రం ఇలా టోటల్ మొత్తం అంతా కూడా కోటి ఎనభై లక్షలు చెప్తున్నారు. ఈ ప్రైస్ అనేది, ఈ విల్లా ప్రైస్ అనేది ఇలాగా విత్ లిఫ్ట్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇంకా పెట్టలేదు కానీ లిఫ్ట్ కూడా పెట్టేస్తారు. సో ఇది ఫిక్స్డ్ ఏం కాదు, ఇప్పుడు నేను చెప్తున్న ప్రైస్ అనేది ఫిక్స్డ్ అయితే ఏం కాదు, ఫిక్స్డ్ అనుకోవచ్చు మీరు. ఇది ఇంకా తగ్గిస్తారు. ఒకసారి విజిట్ అవ్వండి, ఎక్కడెక్కడికి దేని దేని దగ్గరలో ఉంది ఇవన్నీ కూడా చూసుకోండి. దాన్ని బట్టి మీకు నచ్చిన ప్రైస్ అనేది ఎంత అని చెప్తే దాన్ని బట్టి ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు కూడా. సో ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ పెడతాను, చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. సో రైట్, మనం ఇక్కడ చూసుకున్నట్లయితే పైన కూడా హాల్ వస్తుంది. ఇక్కడ సేమ్ కింద చూసాం కదా అట్లానే ఉంటుంది, కాకపోతే టీవీ యూనిట్ పొజిషన్ మార్చారు. పైన ఎక్స్ట్రాగా ఏంటంటే ఒక పూజా రూమ్ కూడా వస్తుంది, చూపిస్తాను చూడండి. ఈశాన్య మూలన వస్తుంది, నార్త్ ఈస్ట్ కార్నర్లోని. ఇది పూజా రూమ్ ఇది. సో చూస్తున్నారు కదా, ఐదు ఇంటూ ఎనిమిది సైజ్ పూజా రూము, కంప్లీట్ మొత్తం అంతా కూడా టైల్స్ వచ్చేసాయి. అండ్ విండో ఈస్ట్ సైడ్ తీసుకున్నారు, అండ్ ఈస్ట్ సైడే బాల్కనీ ఉంటుంది. ఇది ఇంకొక బెడ్రూమ్ ఇది, ఇక్కడ మీకు చూపిస్తుంది. సో ఇది వచ్చేసరికి సౌత్కి ఈస్ట్కి కార్నర్లో ఉంటుంది, సౌత్ ఈస్ట్ కార్నర్లోని. కింద కిచెన్ చూసాం కదా, దాని మీద ఉంటుంది బెడ్రూమ్ అనేది. పద్నాలుగు ఇంటూ పదిహేను సైజ్ బెడ్రూము. అండ్ దానికి ఆ చివరన ఫ్రంట్ డ్రెస్సింగ్ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. అండ్ టీవీ యూనిట్ అనేది ఏ రూమ్లో ఆ రూమ్లో సపరేట్ సపరేట్గా ప్రొవిజన్స్ అయితే ప్రొవైడ్ చేశారు వీళ్ళు. అంటే మనం ఫ్యూచర్లో పెట్టుకోవచ్చు బెడ్రూమ్స్లో కూడా టీవీ యూనిట్స్ అనేవి. సో ఇది ఇంకొక బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇది ఎనిమిది ఇంటూ ఐదు సైజ్ బాత్రూమ్ ఇది. ఫ్రంట్ డ్రెస్సింగ్ రూమ్ ఉంది. రూమ్స్ అయితే మాత్రం చాలా స్పేషియస్గా అయితే వచ్చాయి ఇందులోని. పదండి, ఇంకొక రూమ్ అయితే ఉంది, ఆ రూమ్ కూడా చూపిస్తాను పైన ఫ్లోర్లోని. కింద చూసాం కదా, సేమ్ యాజ్ it is ఉంటుంది. సో గ్రౌండ్ ఫ్లోర్లో చూసాం కదా ఇందాకడ, అలాగే ఉంటుంది ఈ బెడ్రూమ్ కూడాని. కాకపోతే ఏంటంటే సీలింగ్ డిజైన్ కొంచెం మారింది అంతే ఇక్కడ. సో మంచి స్పేషియస్గా ఉండాలి విల్లా అనేది, డూప్లెక్స్ మోడల్లోనే కావాలి, లిఫ్ట్ కావాలి అనుకుంటారు కదా, వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుంది ఇది. అండ్ మనకి అన్నిటికీ కూడా దగ్గరలోనే ఉంటుంది ఇది. సో ఇది ఇంకొక బాత్రూమ్ ఇది, సేమ్ దానిలోనే ఉంటుంది, ఎనిమిది ఇంటూ ఏడు సైజ్ బాత్రూము. సో బాల్కనీ కూడా ఇచ్చారు దీనికి. కోటి ఎనభై లక్షలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్ హౌస్ ప్రైస్ అనేది. రెండున్నాయి, ఇది ఒకటే కాదు పక్కనది కూడా ఉంది. మీకు ఏది నచ్చితే అదైతే తీసుకోవచ్చు. అమౌంట్ అయితే మాత్రం తగ్గిస్తారు ఫ్రెండ్స్, ఇది ఫిక్స్డ్ అయితే ఏం కాదు, మాట్లాడవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ పెడతాను, చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి.
సో బాల్కనీ అయితే కనుక ఈస్ట్ సైడ్ అయితే తీసుకున్నారు. చూపిస్తాను చూడండి బాల్కనీ కూడాని. పదిహేను ఇంటూ పదిహేను సైజ్ అయితే ఉంటుంది ఇది ఇంచుమించు. చాలా స్పేషియస్గా తీసుకున్నారు బాల్కనీ అనేది. అండ్ ఫ్రంట్ అంతా కూడా టైల్స్ యూజ్ చేశారు వీళ్ళు. ఒక నాలుగు అడుగుల ప్లేస్ అనేది పక్కనైతే వదిలేశారు. ఆ చివరన వాష్ ఏరియా అయితే వస్తుంది, వాషింగ్ మిషన్స్ అట్లాంటివి పెట్టుకోవడం కోసం. సో అండ్ నేను మీకు ప్లానింగ్ ఇస్తా అని చెప్పాను కాబట్టి ఒకసారి ప్లానింగ్ కూడా చూసుకోండి. ఇదిగోండి ప్లానింగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. నలభై ఇంటూ అరవై east facing duplex planning. Left side ground floor planning చూపిస్తున్నాను చూడండి. సో స్టార్టింగ్ పార్కింగ్ ఏరియా ఉంటుంది. కొంచెం లోపలికి వెళ్ళగానే మనం మెయిన్ హాల్లోకి అయితే వచ్చేస్తాము. అండ్ సౌత్ ఈస్ట్ కార్నర్లో కిచెన్ అయితే ఉంటుంది. పక్కనే డైనింగ్, వాష్ ఏరియా అయితే వస్తుంది. అండ్ ఫ్రంట్ అంతా కూడా లిఫ్ట్ ఇచ్చేసారు. చుట్టూరు మెట్లు అయితే ఉంటాయి. అండ్ సౌత్ వెస్ట్ కార్నర్లో మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. దానికి ఒక attached bathroom, front dressing area. So ఇది గ్రౌండ్ ఫ్లోర్ ప్లానింగ్. అండ్ కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే కనుక ఈ పక్కన చూడండి, ఇది ఫస్ట్ ఫ్లోర్ డ్రాయింగ్ ఇది. సో హాల్ అయితే ఉంటుంది. అండ్ సేమ్ మాస్టర్ బెడ్రూమ్ కింద ఎలాగుందో పైన కూడా యాజ్ it is ఉంటుంది. దానికి ఆపోజిట్గా చిల్డ్రన్స్ బెడ్రూము, దానికి సంబంధించిన dressing and puja room, balcony. So ఇది ఇప్పుడు మనం చూస్తున్న ఇంటి ప్లానింగ్ అనేది. సో ఎవరికైనా యూస్ అవుతుంది అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ మీకు స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలి అన్నా కూడా మేము డిజైన్స్ అయితే చేస్తున్నాము. మోడర్న్గా ఉండే విధంగా అండ్ పక్క వాస్తుపరంగా అంతా కూడా సరిపోయే విధంగా ప్లాన్స్ అయితే ఇస్తున్నాము. ఎవరికైనా హౌస్ ప్లాన్స్ కావాలన్నా కూడా మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెడుతున్నాము, చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. సో దీనికి సపరేట్గా స్టెప్స్ అంటూ బయట ఇవ్వలేదు. ఫస్ట్ ఫ్లోర్ నుంచి మళ్ళీ పైకి ఎక్కడం కోసం విడిగా ఇవ్వలేదు. కింద నుంచి ఏదైతే ఉన్నాయో స్టెప్స్ అనేవి అవే పై వరకు కంటిన్యూ అయిపోతున్నాయి. సో ఇక్కడ సేఫ్టీకి ఐరన్ the gate అయితే ఒకటి పెట్టేస్తారు. సో దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్యూచర్లో మనం ఇంకొక ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. ఇయే మెట్లు కంటిన్యూ అయిపోతాయి కాబట్టి ఇబ్బంది అయితే ఏముండదు. అండ్ గదులు ఇవన్నీ కూడా కింద చూసినట్లుగానే వస్తాయి. సో పైన ఇది లిఫ్ట్ రూమ్ ఇది. And water tank, cement water tank అయితే ఇచ్చేసారు. సో డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పాను. ఏమైనా డౌట్ ఉంటే కనుక మాకు కాల్ చేయండి. అండ్ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.